మీకు అందరికీ వందనములు, శుభములు. ఈరోజు మనము బైబిల్ను ఏ ఉద్దేశ్యంతో నేర్చుకొనవలెను అనేటువంటి అంశాన్ని కొనసాగించుకుంటున్నాము. గత పాఠంలో బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకొనకూడదు అనే అంశాన్ని మనం నేర్చుకుని ఉండాము పార్ట్ 1లో. ఏ ఉద్దేశంతో నేర్చుకొనకూడదు అంటే ధనము సంపాదించుకున్న వలననే ఉద్దేశంతో నేర్చుకొనకూడదు అని నేర్చుకున్నాం. రెండవది, పేరు సంపాదించుకున్న వలనే ఉద్దేశంతో నేర్చుకునకూడదు అని నేర్చుకున్నాం. ఎల్లప్పుడూ కొత్త విషయాలు మాత్రమే ధ్యాస పెడుతూ నేర్చుకునకూడదు. ఎల్లప్పుడూ కొత్త విషయాలపై మాత్రమే ధ్యాస పెడుతూ నేర్చుకునకూడదు అని తెలుసుకున్నాం. ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే నేర్చుకునకూడదు అని నేర్చుకున్నాం. తర్వాత ఐదవదిగా జ్ఞానము మాత్రమే సంపాదించుకొనవలెననే ఉద్దేశ్యముతో నేర్చుకొనకూడదు అని ఈ విషయాలు పోయిన పాఠంలో నేర్చుకున్నాము. పార్ట్ 1లో మీరు ఓపెన్ చేసి జాగ్రత్తగా చూసుకోండి, స్టడీ చేయండి. లేఖనాలు అక్కడ మీకు చూపించున్నాను. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే బైబిల్ని ఏ ఉద్దేశంతో నేర్చుకొనవలెనో తెలుసుకుంటున్నాం. ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెనో ఆ సంగతి ఈరోజు తెలుసుకుంటున్నాం. 1 తిమోతి 4వ అధ్యాయము 16వ వచనములో ఒక మాట చదువుకున్నాం. ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెను అంటే నిన్ను నీవు సరిచేసుకున్నటకు లేదా దిద్దుకున్నటకు Bible నేర్చుకునవలెను. నేను స్కూలులో టీచింగ్ చేసేటప్పుడు కొంతమందిని అడుగుతున్నా, ఎందుకు అయ్యా మీరు ఏ ఉద్దేశంతో నేర్చుకుంటున్నారు Bible అంటే, నేను కూడా టీచింగ్ చేయాలి సార్ అంట. ఇంకొక ఆయన ఏం చెప్తారంటే, సార్ మా ఊర్లో చాలా మందికి తెలియదు, నేను వాళ్ళకి నేర్పించాలి, సంఘాన్ని బలపరచాలి అని చెప్పి అంటాడు. ఎవరు చెప్పినా కూడా ఏదేదో చెప్తున్నారు. వాళ్ళు దాదాపు మేము ఒక 20 మందిని అలాంటి ప్రశ్న వేసినప్పుడు ఇలాంటి విషయాలే చెప్పారు. కానీ నన్ను నేను సరిచేసుకున్నటకు లేక దిద్దుకున్నటకు Bible నేర్చుకోవాలి అని చెప్పినటువంటి వాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అందుకని మొట్టమొదటిగా బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెను అంటే నన్ను నేను సరిచేసుకున్నటకు లేదా నన్ను నేను దిద్దుకున్నటకు Bible నేర్చుకొనవలెను. తిమోతితో చెప్తాడు పౌలు గారు, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి. బోధ చేసేది ఒక రకంగా ఉంటుంది, జీవించే జీవితము వేరొక రకంగా ఉంటుంది. మన కాదు బోధ అన్నట్టుగా చాలా మంది బోధ చేస్తున్నారు.
కాబట్టి ఏం చెప్తున్నాడు పౌలు గారు తిమోతితో అంటే, నిన్ను గూర్చి, మొట్టమొదటగా నిన్ను గూర్చి, తర్వాత నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము. నువ్వు ఏమి బోధిస్తావో, సువార్తికుడు ఏమి బోధిస్తాడో దాని ప్రకారంగా జీవించాలి. సువార్తికుడు ఎలా జీవిస్తాడో దానినే పాఠంగా మలుసుకొని గ్రంథాన్ని బోధించాలి. అది నన్ను నేను దిద్దుకొనుటకు లేదా నన్ను నేను సరిచేసుకున్నటకు బైబిలును నేర్చుకోవాలి. నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. వేటిలలో? నిన్ను గూర్చి, నీ బోధను గూర్చి. నువ్వు ఏమి జీవిస్తున్నావో దాన్ని, జీవితాన్ని, నువ్వు జీవించే జీవితాన్ని ఇతరులకు బోధించు. అంతేగాని బోధ ఒకటి, జీవితం ఒకటిగా ఉండకూడదు అని అర్థం. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు అంటాడు. నీవిలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు అంటాడు. నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు, అప్పుడు నిన్ను నీ బోధ వినటువంటి వాళ్ళని కూడా రక్షించుకోవచ్చు అని దాని అర్థం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 25వ వచనం. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూసి నిలకడగా ఉండు వాడెవడో, నిలకడగా ఉండు వాడెవడో వాడు విని మరచువాడు కాక, విని మరచువాడు కాక క్రియను చేయువాడనై ఉండి తన క్రియలలో ధన్యుడగును, తన క్రియలలో ధన్యుడగును. విని మర్చిపోకూడదు వాక్యము. సంపూర్ణ స్వాతంత్రం నుంచి సంపూర్ణ నియమం నీకుంది, దాన్ని తేరిచూడు, నిలకడగా ఉండు, క్రియ చెయ్యి. అలా చేయగలిగితే నువ్వు ధన్యుడివి అంటాడు. సహోదరులారా, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు గారు అంటున్నారు. నన్ను పోలి నడుచుకోండి, నేను ఎలా ఉండాలనో అలాగ నన్ను పోలి. నేను క్రీస్తుని గూర్చి నడుచుకుంటున్నాను, క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. నడుచుకుని మాదిరి, ఒక జీవితము, ఒక సువార్తికుడు, లేదంటే ఒక క్రైస్తవుడు, లేకుంటే ఒక సంఘంలో ఒక పెద్ద, లేకుంటే క్రైస్తవుడు అనేటువంటి వాడు ఇతరులకు మాదిరి అయి ఉండాలి. నేను చూసి ఎలా ఉండాలా, అనేటువంటిది ఇతరులకు రావాలి. మోడల్. క్రీస్తు నన్ను చూసి నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. పౌలు గారు క్రీస్తుని పోలి నడుచుకున్నాడు. పౌలు గారు నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. ఈరోజు మనము మన క్రైస్తవులము, లేదంటే సువార్తికులము, లేదంటే సంఘంలో సంఘ పెద్దగా, లేకుంటే ఒక విశ్వాసి, నీ జీవితము ఇతరులకు మాదిరిగా ఉండాలి. నిన్ను పోలి ఇతరులు నడుచుకునేటట్టుగా ఉండాలి. ఎందుకోసంగా బైబిల్ను మనము నేర్చుకొనవలెను? ఒకటి అంటే ఒకటంటే నన్ను నేను సరిచేసుకోవాలి, నన్ను నేను దిద్దుకోవాలి, అందుకోసము Bible నేర్చుకోవాలి. రెండవది ఏంటంటే జ్ఞానము సంపాదించుకున్నటకు బైబిల్ను నేర్చుకునవలెను. జ్ఞానం సంపాదించుకో. అదేంటయ్యా ఇంతకు ముందు జ్ఞానం సంపాదించుకో వద్దన్నావు కదా అంటే, జ్ఞానము మాత్రమే అని చెప్పాను. జ్ఞానము మాత్రమే సంపాదించుకునవలెననే ఉద్దేశంతో Bible నేర్చుకోకూడదు. అట్టనే జ్ఞానం సంపాదించుకోవద్దని కదా దీని అర్థం. జ్ఞానము మాత్రమే సంపాదించుకోవాలని చెప్పని ఉండకూడదు. అది ఇప్పుడేం చెప్తున్నానంటే రెండవదిగా ఎలా Bible ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెననే దాన్ని గురించి చెప్పేటప్పుడు జ్ఞానం సంపాదించుకోవటానికి అంటే Bible జ్ఞానము, ఈ లోక జ్ఞానం కాదు, Bible జ్ఞానం సంపాదించుకోవడానికి దాన్ని నేర్చుకో. జ్ఞానం రావాల్సిందే, జ్ఞానం సంపాదించుకోవాల్సిందే. Bible జ్ఞానం, దేవుడు ఏం చెప్పాడు, ఏం చేయమన్నాడు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన సంకల్పం ఏంటి, ఆయన చిత్తం ఏంటి, అది జ్ఞానం సంపాదించుకో, తప్పులేదు. అయితే ఎక్కడ తప్పు అవుతుంది? జ్ఞానం మాత్రమే అన్నప్పుడు తప్పు అవుతుంది. క్యారెక్టర్ స్టడీ అంటే క్యారెక్టర్ డిజైన్. ఇది సౌలు ప్రిపేరింగ్ జాబ్. సువార్తికుడు అంటే సౌలు ప్రిపేర్ చేస్తాం, ఒక సౌలుని, ఒక ఆత్మ రక్షిస్తున్నాం మనం. మన జాబ్ అంది సౌలు ప్రిపేరింగ్ జాబ్, లేదంటే క్యారెక్టర్ డిజైన్. ఒక వ్యక్తిని మలస్తున్నాం మనం Bible నేర్చుకున్నటువంటి వాడు, లేదా సువార్తికుడు, లేదంటే సంఘ పెద్ద, ఒక సువార్తికుడు, ఏమైనా ఒక క్రైస్తవుడు, ఈవెన్ క్రైస్తవుడు కూడా ఒక సువార్తికుడు చెప్పాలని ఏం లేదు. అది చేయటానికి మనము కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. ఓకే, జ్ఞానం సంపాదించుకోవాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో యాకోబు ఇలా అంటున్నాడు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, దేవుని అడగవలెను. నువ్వు ప్రార్థన చేయి. జ్ఞానం తక్కువగా ఉందా? Bible నీకు బోధపడటం లేదా? Bible చదివినా కూడా నీ మైండ్లో నిలవడం లేదా? లేకుంటే ఇతరులు చెప్పినటువంటి బోధకు అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటున్నావా? ప్రార్థన చేయి. తండ్రి నాకు జ్ఞానం అనుగ్రహించు అని చెప్పి నిన్ను ప్రార్థన చేయి.
నీ జ్ఞానము కొద్దిగా ఉంది తండ్రి, నాకు జ్ఞానము దయచేయి అని చెప్పనని దేవుని అడుగు. అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. అప్పుడు నువ్వు జ్ఞానముగా అడిగితే, సొలొమోను జ్ఞానం అడిగినాడు, దేవుడు ఇచ్చేసాడు. అలాగనే మనము కూడా జ్ఞానం అడిగితే ఖచ్చితంగా అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అన్నాడు. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఎవరికి జ్ఞానం ఇవ్వకుండా ఉండాలని చెప్పి దేవుడు అనుకోడు, ధారాళంగా ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయగలిగితే, జ్ఞానం తక్కువగా ఉంది తండ్రి, నాకు జ్ఞానం అనుగ్రహించు అని చెప్పని నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన ధారాళంగా ఇస్తాడంట, ధారాళంగా ఇస్తాడు నీకు జ్ఞానాన్ని. జ్ఞానం సంపాదించుకో. జ్ఞానం మాత్రమే కాదు, జ్ఞానం సంపాదించు. Bible నేర్చుకో, Bible చదువు, Bible స్టడీ చేయి. ఓకే, అలాగ నేర్చుకొని దేవుణ్ణి అడిగి నువ్వు జ్ఞానం సంపాదించుకో. సామెతలు 4వ అధ్యాయము 5:5 నుంచి దాదాపు మీకు 13 దాకా చదువుకోండి. సామెతలు. జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించుకునుము అంటాడు. సొలొమోను రాస్తున్నాడు. జ్ఞానము సంపాదించుకునుము, బుద్ధి సంపాదించుకునుము, నా నోటి మాటలను మరవకము. నా నోటి అంటే దేవుని యొక్క మాటలను మనము మర్చిపోకూడదు, వాటి నుండి తొలగిపోకము, వాటి నుంచి తొలగిపోకము. జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. జ్ఞానాన్ని అంటే Bible జ్ఞానాన్ని, ఈ లోక జ్ఞానాన్ని కాదండి, Bible జ్ఞానాన్ని. జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానాన్ని నువ్వు ప్రేమిస్తే అది నిన్ను రక్షిస్తుంది. జ్ఞానాన్ని విడువకుండా ఉంటే అది నిన్ను కాపాడుతుంది. జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానానికి ముఖ్యాంశము. ముఖ్యాంశం అంటే జ్ఞానమే. జ్ఞానం సంపాదించుకుంటే గ్రంథం చదివితే నీ సంపాదన అంతయు ఇచ్చి, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకునము. బుద్ధి అంటే జ్ఞానము, జ్ఞానం అంటే బుద్ధి. దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును. ఆ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకుంటూ సంపాదించుకుంటూ ఉంటే అది నిన్ను హెచ్చిస్తుంది. దాన్ని కౌగిలించుకున్న ఎడల అది నిన్ను ఘనతను తెచ్చును. దాన్ని నువ్వు కౌగిలించుకుంటే జ్ఞానాన్ని, అది నీకు ఘనతను తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. నువ్వు జ్ఞానం సంపాదించుకుంటే అది నీ తలకు అందమైన మాలికగా ఉంటుంది, అందమైన కట్టుగా ఉంటుంది, ప్రకాశమానమైన కిరీటంగా ఉంటుంది జ్ఞానము. జ్ఞానం సంపాదించుకో, Bible జ్ఞానం. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
నా మాటలు ఆలకించి ఆ జ్ఞానం సంపాదించుకుంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. యథార్థ మార్గములో నేను నిన్ను నడిపించి ఉన్నాను. ఓకే, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడద్దు. నీవు నడుస్తుంటే నువ్వు పోయే ప్రయాణించే మార్గములో, అంటే నువ్వు ఏదైతే ప్లాన్ చేస్తున్నావో, నువ్వు వ్యాపారం చేస్తావా, వ్యవసాయం చేస్తావా, ఉద్యోగం చేస్తావా, ఇది నడవడం అంటే నీ అడుగు ఇరుకున పడదు. నీ వ్యాపారము సస్యశ్యామలం, పంటలు సస్యశ్యామలం, ఉద్యోగము మంచి ధన్యత. నీవు పరిగెత్తున్నప్పుడు నీ పాదము తొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకునుము, అది నీకు జీవము గనుక దాన్ని పొందియుండుము అని. ఇది జ్ఞానము సంపాదించుకోవటానికి సామెతల గ్రంథములో సొలొమోను చెప్పినటువంటి మాటలు. జ్ఞానము సంపాదించుకోను, అందుకే గ్రంథము చదువు. మూడవది, దేవుని పనిని చేయుటకు Bible నేర్చుకున్నాం. ఒక Bible నేను దేవుని పని చేస్తాను అంటే చెయ్యి, మంచిది. కోత విస్తారము, పని వాళ్ళు కొద్దిమంది అన్నాడు. దేవుని పని చేయి, ప్రతి ఒక్కరు దేవుని పని చేయాలి. ఈరోజు Bible పట్టి Bible చదువుకున్నటువంటి వాళ్ళు, Bible నేర్చుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరే, అంటే సువార్తికుడు మాత్రమే కాదు, ప్రతి క్రైస్తవుడు యాజకుడేను, ప్రతి క్రైస్తవుడు రాజులేను, రాజులైన యాజకులు అన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కడు గ్రంథాన్ని ఇతరులకు నేర్పించాలి. నువ్వేం నేర్చుకున్నావు అది ఇతరులకు నేర్పించాలి. ప్రతి ఒక్కడు సువార్తికుడే. కాబట్టి దేవుని పని చేయుటకు Bible నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకుంటున్నావు అంటే దేవుని పని చేయాలి, సంగతులు తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. 2 తిమోతి 2వ అధ్యాయం 2వ వచనం, నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. నీవు నా వలన నేర్చుకున్నావు, ఆ సంగతులు ఇతరులకే బోధించు, సామర్థ్యము కలిగినటువంటి వారికి అప్పగించు ఈ పనిని అని చెప్పనని అక్కడ తిమోతితో చెప్తున్నాడు పౌలు గారు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనము, నేను యేసు ప్రభు చెప్తున్నాడు, అది గొప్ప ఆజ్ఞ. ఏంటి ఆజ్ఞ అంటే, ఆయన చివరి మాటలు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
కాబట్టి నేను ఏ ఏ సంగతులు మీకు బోధించాను, నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించానో అది వాటిని గైకో, ఇతరులకు బోధించు. నువ్వు గైకొను, నువ్వు నేర్చుకో, ఇతరులకు బోధించు, ఇతరులు కూడా గైకొనమని చెప్పు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను సదాకాలము మీతో ఉన్నానని చెప్పి మనకు అష్యూరెన్స్ ఇచ్చాడు యేసుక్రీస్తు. యుగ సమాప్తి వరకు మీతో ఉన్నాను, మీతో ఉంటాను, మిమ్మల్ని వెంబడిస్తాను, ఏ ఆపద నీ మీదకి రానియను అని చెప్పి నేను భరోసా ఇచ్చాడు యేసుక్రీస్తు. ఓకే, మార్కు సువార్త 16 అధ్యాయము 15, 16 వచనాలు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిజం పొందినటువంటి వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మినారా రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష. సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడు అన్నమాట అక్షరార్థంగా తీసుకున్నారు కొంతమంది. ఇది చాలా తమాషైనటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది పొదలకూరులో. పొదలకూరు అనేటువంటి ఆ పట్టణం ఉంది ఒకటి, అది మండల హెడ్ క్వార్టర్స్. దాని పక్కనే చిట్టేపల్లి అని ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో జరిగినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇక్కడ ఏమన్నాడు, సర్వ సృష్టికి అన్నాడు కదా. సృష్టికి అంటే చెట్లు కూడా వాక్యం వింటాయి, రాళ్ళు కూడా వాక్యం వింటాయి అనేటువంటి చాలా మంది దీన్ని తీసుకుంటారు. అక్షరార్థంగా తీసుకొని ఈ సృష్టికి బోధ చేస్తున్నారు. నేను ఎలాగ మీకు ఈ వీడియోలో బోధ చేస్తున్నాను, అలాగని సృష్టి చేతు యొక్క చెట్లు కూడా వాక్యం వింటాయి, ఈ రాళ్ళు కూడా వాక్యం వింటాయి అని చెప్పి ఒక వ్యక్తి ఆలోచన చేసి సువార్తికుడు అన్నటువంటి ఆయనకి పెద్దగా చదువు లేదు, అది అపార్థం చేసుకున్నాడు. పోయి అరణ్యంలో, అడవిలో ఒక చిట్టి అడవులు ఉన్నాయి, అక్కడ కొండలు ఉన్నాయి, తెప్పలు ఉన్నాయి. ఆ తెప్పలేక పోసేసి వాక్యము చెట్లకు చెప్తున్నాడు. ఆయన పోయేది కాకుండా ఆయన భార్యను కూడా తీసుకుని పోయి చెప్తున్నాడు. రోజు తంతు ఇదే జరుగుతుంది. కొంతమంది ఒక ఐదారు మందిని కూడా ఈయన ఎంట పెట్టుకుని పోయినాడు, చెట్లకి బోధిస్తున్నాడు కూర్చొని, చెట్లు వాక్యం వింటాయి అని. సర్వ సృష్టికి సువార్త ప్రకటించడం అన్నాడు కదా, ఆ అక్షరార్థంగా తీసుకున్నాడు ఆ మాటని. సర్వ సృష్టి అన్నాడు. సర్వ సృష్టి అంటే సర్వము అంటే చెట్లు కూడా రాళ్ళు కూడా అని ఆయన ఉద్దేశం. పాపం ప్రకటిస్తున్నాడు. అక్కడ గొర్రెలు మేపుకున్నటువంటి వాళ్ళు చూశారు. వాళ్ళు చూసి వాళ్ళ దగ్గరికి పోవటానికి సాహసించాల, దూరంగా ఉన్నారు. వీళ్ళు ఏదో పాటలు పాడుతున్నారు, ఏదో కంజీలు కొడుతున్నారు. ఈ కంజీలు కొట్టడం కూడా చూశారు. వీళ్ళు నక్సలైట్లు అని చెప్పి అనుకున్నారు. వీళ్ళు గొర్రెల కాపర్లు. ఊర్లోకి పోయి చెప్పారు. ఊర్లో వాళ్ళు వచ్చేసారు, నిజమే కావాలా అడగబోయి చూసే వరకు వీళ్ళు వాస్తవంగా పాటలు పాడుతున్నారు.
చెప్పేది చెట్లు వింటున్నాయో లేదో తెలియదు కానీ ఆ ఊరు గ్రామస్తులందరూ కర్రలు తీసుకొని పోయి వాళ్ళని బాదారు, నక్సలైట్లు అని చెప్పారని అనుమానంతో. ఈ సందర్భం జరిగింది ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి చెట్లు సర్వసృష్టి అంటే చెట్లు కూడా నా వాక్యం వింటాయా? అక్కడ చూడండి, మీరు సర్వలోకమునకు వెళ్ళి అంటే మనుషుల దగ్గరికి పోయి, సర్వలోకం అంటే మనుషులు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ప్రకటించుడి అంటే వినేటువంటి వాడికి ప్రకటించాలి, చెవులు లేనటువంటి వాడికి ప్రకటించకూడదు. చెట్లు రాళ్ళు వినలేవు. నమ్మి బాప్తిజం పొందినటువంటి వాడు నమ్మాలి, బాప్తిజం పొందాలి. ఆ చెట్లు లేకుంటే రాళ్ళు నమ్మవు, బాప్తిజం పొందలేవు. నమ్మని వానికి శిక్ష విధించబడును. ఒకవేళ ఆయన చెట్లు శామలు రాళ్ళు నమ్మకపోతే నువ్వేం శిక్షిస్తావు? దేవుడు వాళ్ళ గురించి చెప్పడం లేదు, సర్వసృష్టి కంటే సర్వమానవాళికి. కాబట్టి ఎలా అపార్థం చేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి బైబిల్ను దేవుని పని జరిగించేదానికి నువ్వు నేర్చుకో. ద్వితీయోపదేశకాండము చూడండి ఒకసారి ఫైనల్గా. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 12వ వచనం. మీ దేవుడైన యెహోవాకు భయపడి, మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు. ఈ ధర్మశాస్త్ర వాక్యములు అన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు నడుచుకోవాలి. దాన్ని అనుసరించాలి, నడుచుకోవాలి, నిన్ను నువ్వు దిద్దుకోవాలి, ఇతరులు దిద్దాలి. అది గ్రంథము నేర్చుకున్నటువంటి ఉద్దేశ్యం. ఆ ఉద్దేశంతో నువ్వు నేర్చుకోవాలి గ్రంథాన్ని. ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు ఎవరెవరు నడుచుకోవాలి? పురుషులేమి, స్త్రీలేమి, నీ పురములలోనున్న పరదేశులేమి, వాటిని విని నేర్చుకునుటకై అందరినీ పోగు చేయవలెను. ఇది మన పని. ఉద్దేశం ఇదే ఉండాలి. Bible ఎందుకు నేర్చుకుంటున్నావు అంటే ఉద్దేశం ఇదిగా ఉండాలి. నీ దేవుడైన యెహోవాకు నువ్వు భయపడాలి మొట్టమొదటిగా. రెండోది ఏంటంటే ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. ఎవరెవరు నడుచుకోవాలి, ఎవరెవరు అనుసరించాలి అంటే పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, మీ పురములో ఉన్నటువంటి పరదేశులేమి, బంధువులు కూడా, మీ ఇంటికి వచ్చినటువంటి బంధువులు కూడా, పరదేశులు కూడా వాటిని వినాలి. నేర్చుకునేటకు అందరినీ పోగు చెయ్యి, అందరినీ పోగు చేయండి. ఆ దినం సమీపించుకొలది మరి ఎక్కువగా అందరినీ పురుగొల్పమంటారు.
ఇది అందుకోసం దేవుడు ఉద్దేశించింది. బైబిల్ను ఆ ఉద్దేశంతో మనం నేర్చుకోవాలి. ఏ ఉద్దేశంతో బైబిల్ నేర్చుకోవాలి అంటే, నన్ను నేను సరిచేసుకొనుటకు, నన్ను నేను దిద్దుకొనుటకు బైబిలు నేర్చుకొనవలెను. Number 1 point. రెండో పాయింట్ ఏంటంటే, జ్ఞానము సంపాదించుకొనుటకు బైబిల్ను నేర్చుకొనవలెను. మూడో పాయింట్ ఏంటంటే, దేవుని పని చేయుటకు బైబిల్ను నేర్చుకొనవలెను. ఇది ఉద్దేశము. చక్కగా విన్నందుకు మీకు అందరికీ వందనాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఎలాంటి ఉద్దేశంతో Bible చక్కగా నేర్చుకోండి, దేవుని సువార్త ప్రకటన చేయండి, కొన్ని ఆత్మలు రక్షిస్తాం. మాతో సహకరించండి. మేమందరము కూడా ఇదే పనిలో ఉన్నాము. నెల్లూరు ప్రాంతంలో, నెల్లూరు దగ్గర దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మాతో సహకరించండి, సువార్త పరిచర్యలో రండి, పాలుపంపులు పొందండి, దేవుని అనుగ్రహం పొందండి. తద్వారా మన కుటుంబాలు రక్షించబడతాయి, మనం రక్షించబడతాము, ఇతరులు రక్షిస్తాము. వందనాలు.